జై సోమనాథ్ ఎపిసోడ్ 7. నేటికి 14 సంవత్సరాలు గడిచాయి. సంధ్యా సమయంలో ఒక్క రోజున కూడా మరవకుండా సర్వజ్ఞుడు స్వయంగా హారతలు ఇస్తున్నప్పుడు భక్తులు నమశివాయ అని మౌనంగా జపిస్తుంటారు. వేల కొలది ఘంటికలు ధ్వనిస్తాయి. భేరీ వాద్యాలు దేవునిందుబుల్లా మ్రోగుతాయి. సర్వజ్ఞుడు హారతులిచ్చి జై సోమనాథ్ అని నినాదం చేశారు. చుట్టూ ఉన్న శిష్యులు ఈ నినాదాన్ని అందుకున్నారు. నినాదం సభామండపంలోంచి అధిగమించి యాత్రికుల్లోకి పొంగి మందిరాన్ని దాటి ప్రళయ సముద్ర ఘోష వలె నలువైపులకు వ్యాపించింది. ఒక్క క్షణం పాటు ప్రభాస నగరమంతా సోమనాథమయమైంది. భక్తులు హారతులు తీసుకుంటున్నారు. శివపూజలో పూర్ణాహుతి అయింది. సర్వజ్ఞులు బయటకు వచ్చి ఒక బంగారు గద్దెను అలంకరించారు. సమీపాన రసితో పాటు ఆ ఇద్దరు అతిరథులు కూర్చున్నారు. నాయనా భీమా, దారాధీశుడు ఎలాగైతేనే గ్రామాలనిచ్చారు. రాజులే కనిపించే అతిథిని చూసి సర్వజ్ఞుడు అన్నాడు. అయినా జీర్ణ మందిరాన్ని నేనే కట్టిస్తాను స్వామి అన్నాడప్పుడు భీమదేవుడు. ప్రేమపూర్వకంగా నీ భక్తి పరమేశ్వరి కృపాను సర్వజ్ఞుడు అన్నాడు. నవ్వుతూ కొందరు పాదాలకు నమస్కరించి వెళ్ళిన తర్వాత తిరిగి నీ రాక ఎప్పుడు అని అడిగాడు. వచ్చే సంవత్సరం. ఏమంటావు విమలమంత్రి అంటూ విమలమంత్రిని చూసి భీమదేవుడు అన్నాడు. తప్పక ఈశ్వరుని కృప ఉండాలి, కానీ అప్పటికి మాళవం కూడా మహారాజు వశమవుతుంది అన్నాడు విమలమంత్రి. సర్వజ్ఞులు గంభీరంగా విమలుడిని చూశారు. అది పరమేశ్వరుని పేరుతో మాళవ యుద్ధాన్ని జోడించడం అతనికి నచ్చలేదు. సరే, నృత్యానికి వేళయిందన్నారు సర్వజ్ఞులు. ప్రాకారపు దక్షిణ ద్వారం నుంచి సభామండపం వరకు తాడుతో కట్టి ఏర్పరిచిన దారివైపు భక్తులంతా చూస్తున్నారు. ముందు రెండు దివిటీలు వచ్చాయి. తర్వాత గంగ మిలమిలా మెరుస్తున్న వస్త్రాలు ధరించి ప్రవేశించింది. ఆమె వెనుక తెల్లని వస్త్రాలలో ఒదిగిపోతున్న ఒక చిన్న యువతి ప్రవేశించింది. ఆమె వెంట ఆరుగురు నర్తకులు వచ్చారు. చివర మృదంగ వాద్యాలు వాయించేవారు వచ్చారు.
అంతా సభామండపంలో ప్రవేశించి సాష్టాంగంగా మహాదేవునికి నమస్కరించారు. సర్వజ్ఞ చూపులు ఆ చిన్న యువతిపై నిలిచాయి. ఈరోజు కొత్త నర్తకి నాట్యం చేస్తుంది కదూ అని శివరాశిని భీమదేవుడు అడిగాడు. శివరాశి అవునన్నాడు. ఎవరు? పేరు? విమలమంత్రి కూడా ఉత్సాహం కనపరిచాడు. కానీ శివరాత్రి ప్రత్యుత్తరం ఇవ్వలేదు. గంగ పరమేశ్వర స్తవం ప్రారంభించింది. ఆమె కంఠంలో మాధుర్యం నదిలా ప్రవహిస్తుంది. ఆ నదిలో భక్తిభావము, స్తవము త్రివేణిలా సంగమించాయి. గంగ శంకరుని స్తవం పఠిస్తూనే ఉంది కానీ సర్వజ్ఞి రంజింపజేయడానికి అంతాను. చూపులు పరమేశ్వరుని వైపు ఎన్నిసార్లు పరిగెడతాయో అంతకంటే ఎక్కువ సార్లు సర్వజ్ఞుని వెతుకుతూ ఉంటాయి. సర్వజ్ఞుని కొరకు ఆమె ఒక్కటి మాత్రమే పాడుతుంది. సర్వజ్ఞుడు అరమోడ్పు కనులతో ఆమె పాటను మాత్రమే వింటుంటాడు. అన్ని శాస్త్రాలతో పాటు ఆయనకు సంగీతంలో కూడా ప్రావీణ్యం ఉంది. గంగ పాడే సంగీతం తప్ప ఇతరుల పాట ఆయన పరీక్షకు ఆగలేదు. పాట ఆగిపోయింది. చూపులతో గంగ సర్వజ్ఞ సత్కారం యాచించటము, సర్వజ్ఞుడు సగం కన్నులు తెరిచి గంగను సత్కరించటము జరిగాయి. ఇద్దరు చూపులు తెల్లని వస్త్రాలతో ఒదిగి ఉన్న యువతి వైపు ఒకేసారి పరిగెత్తాయి. సశేషం.